ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇంకా నడక మార్గాలు, అలాగే ఘాట్ రోడ్ యొక్క సమయాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా అభినయ గారు, can we report late for the special entry darshan అని అడుగుతున్నారు. మీ దర్శనం స్లాట్ టైం కంటే వన్ ఆర్ టూ అవర్స్ ముందు కానీ వన్ ఆర్ టూ అవర్స్ లేట్గా కానీ మీరు దర్శనంకి రిపోర్ట్ చేయొచ్చు, అలో చేస్తారండి. అలాగే నెక్స్ట్ బిఎస్ బాబు గారు, రామ్ బగిచాలో రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి చెప్పండి అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తిరుమల అకామిడేషన్ని మనకి కావాల్సిన గెస్ట్ హౌస్ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకునే అవకాశం అనేది లేదండి. ఎందుకని అంటే తిరుమల అకామిడేషన్ మొత్తం కూడా సిస్టమే ర్యాండమ్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మీకు ఏ ప్రైస్ ఆఫ్ రూమ్ కావాలి అనేది ఆ ప్రైస్ ఆఫ్ రూమ్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న అకామిడేషన్ రిసిప్ట్ ని మీ టైం స్లాట్ ప్రకారం మీరు తిరుమలకి చేరుకొని ఏఆర్పి కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేయించుకోవాలి. అలా మీ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేయించుకున్న సమయంలో ఆ ప్రైస్ ఆఫ్ రూమ్స్ ఏ గెస్ట్ హౌస్ లో అయితే అవైలబుల్ లో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ ర్యాండమ్ గా మీకు ఆ రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సేమ్ అదే ప్రాసెస్ లో మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కేటగిరీ ఏలో యాభై రూపాయల రూము, వంద రూపాయల రూమ్స్ ఉంటాయి. కేటగిరీ బిలో వెయ్యి రూపాయల రూమ్స్, పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్స్ ఉంటాయి. సో మీరు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కేటగిరీ ఏలో మీకు రూమ్ కావాలా లేదా కేటగిరీ బిలో మీకు రూమ్ కావాలా అనేది చెప్పి రూమ్ కి ఆఫ్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కి రూమ్ అలాట్ అయ్యే సమయానికి ఆ price of rooms A guest house లో అయితే అవైలబుల్ లో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మనకి కావాల్సిన గెస్ట్ హౌస్ ని పర్టికులర్ గా సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకునే అవకాశం అనేది లేదండి. తిరుమలలో అకామిడేషన్ మొత్తం కూడా సిస్టమే ర్యాండమ్ గా అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ సాహితీ గారు, హాయ్ అక్క, మేము జూన్ లెవెన్త్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంకి టూ టికెట్స్ బుక్ చేశాము. అందులో ఒకళ్ళు మిస్ అవుతున్నారు. ఒకళ్ళని హోమంకి అలో చేస్తారా లేకపోతే వాళ్ళ ప్లేస్ లో వేరే వాళ్ళు రావచ్చా చెప్పండి అక్క అని అడుగుతున్నారు. శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్ ఒక్క టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఆ టికెట్ ని బుక్ చేసుకున్న ఆ టూ మెంబర్స్ లో ఎవరైనా ఒకరు అనుకోని కారణాల చేత రాలేక ఆగిపోతే మిగిలిన ఒక్క పర్సన్ వచ్చి ఆ టికెట్ పై స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఎవరైతే మిస్ అవుతున్నారో ఆ పర్సన్ ప్లేస్ లో వేరే అదర్ పర్సన్ ఎవరిని కూడా అనుమతించడం జరగదు. అంటే మీరు దర్శనం టికెట్స్ ని కానీ సేవా టికెట్స్ ని కానీ ఎవరి name and I D proof numbers తో బుక్ చేసుకుంటారో ఆ పర్సన్ మాత్రమే వస్తేనే ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఆ పర్సన్స్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్స్ వచ్చినా ఆ టికెట్ పై స్వామివారి దర్శనంకి అనుమతించరండి. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ బాలకృష్ణ గారు can you please let me know June month dial your E O date అని అడుగుతున్నారు. ప్రతి నెలలో కూడా మొదటి శుక్రవారం రోజున ఈ డయల్ your EO programme ని టీటీడీ వారు నిర్వహిస్తారండి. ఈ జూన్ నెలలో నిర్వహించే ఈ డయల్ your EO programme కి సంబంధించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శృతి భాలు గారు August three hundred rupees tickets book అయిపోయిందా లక్ష్మి గారు అని అడుగుతున్నారు. టీటీడీ వెబ్సైట్ లో ఆల్రెడీ ఆగస్టు నెల వరకు అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మీరు ఆగస్టు నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్ తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు మీరు టీఎస్ఆర్టీసీ వెబ్సైట్ లో బస్ టికెట్ తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వాసురావు గారు మేడం సెప్టెంబర్ మంత్ స్పెషల్ దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని అడుగుతున్నారు. సెప్టెంబర్ మంత్ కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని ఈ మంత్ అంటే జూన్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. అయితే సెప్టెంబర్ నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని జూన్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ టెన్ కి రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ టికెట్స్ అన్నింటి రిలీజ్ల గురించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే మరికొంతమంది శ్రీవారి భక్తులు నడక మార్గాల యొక్క సమయాలు అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారండి. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలు దాటింది అంటే ఏ నడక మార్గాల్లో కూడా పన్నెండు సంవత్సరాల లోపల పిల్లల్ని నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. కాబట్టి పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను గమనించుకొని దీనికి తదనుగుణంగా నడక మార్గాల్లో నడిచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఘాట్ రోడ్ మార్గంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు వాహనాల్ని అనుమతిస్తారు. టూ వీలర్స్ ని మాత్రం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే అనుమతిస్తారండి. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద డ్రైవింగ్ లైసెన్స్ అండ్ హెల్మెట్ ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ రెండో తారీఖు ఆదివారం రోజున ఎనభై మూడు వేల ఏడు వందల నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పంతొమ్మిది కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ని కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.